ఈ gogu పంటని భూమట్టానికి దగ్గరగా కొయ్యకుండా వేలుతో సహా పీకి దీన్ని కట్టలుగా కట్టి ఊరవేయడం వలన ఇంచుమించుగా దీని తాలూకా నాణ్యత అనేది బాగా పడిపోతుంది. ఈ నారలో ఎక్కువగా వేరు తర్వాత ఇతర వ్యర్థ పదార్థాలు చేరటం వలన ఈ నారకి తక్కువ రకంగా గుర్తింపబడి తక్కువ ఖరీదుకి మనకి అమ్మబడుతుంది. కనుక రైతాంగం ఎప్పుడు కూడా దీన్ని మొదలంట దగ్గరికి భూమికి దగ్గరగా కోసుకోవడమే ఉత్తమమైంది. తర్వాత అలా చేయడం వల్ల మనకి నార దిగుబడులు పెరుగుతాయి, నాణ్యత కూడా పెరుగుతుంది. కనుక ఈ విషయం మీద పైన కూడా రైతాంగం శ్రద్ధ చూపించాలి. ఈ రకంగా చేసుకోవటం వలన మనకి ఈ gogu పంటలో ఉన్నతమైనటువంటి మంచి దిగుబడులు సంపాదించడానికి చాలా అవకాశం ఉంది. అంత ఒక రూపాయి కానీ పెట్టుబడి మనం పెట్టినట్లయితే మా లెక్కల ప్రకారంగా 4 నుంచి 5 రూపాయలు వచ్చేటటువంటి అవకాశం ఉంది ఇప్పుడు గోగుకుండే గిరాకీని బట్టి చూసుకున్నట్లయితే. కనుక ఇది మిగతా పంటలన్నిటితో పోల్చుకుని చూసుకున్నట్లయినా ఇది చాలా లాభదాయకంగా ఉంది. ఆగస్టు తర్వాత నుంచి మనకు వచ్చేటటువంటి తుఫాన్ల వల్ల కానీ అధిక వర్షాల వల్ల కానీ ఈ పంటకు ఎలాంటి నష్టము లేదు. అదే మిగతా వరి పంట కానీ ఇతర పంటలకి చాలా నష్టపడుతుంటారు. ఈ మధ్యన మనం చూస్తున్నాం రైతాంగం అంతా కూడా చాలా ఈ విపరీతమైనటువంటి వర్షాలకి అలాగే ఈ సైక్లోన్లకి అన్నిటికీ కూడా ఈ వరి పంట కానీ మిగతా పంటల గురే చాలా నష్టపోతుంటారు. కానీ ఈ పంటకి అలా వర్షాలు పడడమే ఎక్కువగా ముఖ్యం, ఎందుకంటే ఊరవేతకి చాలా ఉపయోగపడుతుంది. కనుక ఈ రకంగా ఈ పంటని ఎప్పుడైనా సరే 40 రోజులు పోయిన తర్వాత ఎప్పుడైనా దీన్ని మన ఊరవేతకు ఉపయోగించుకోవచ్చు. కనుక నార తీసుకోవడానికి మన ఈ పంట వరదానిగా ఉంటుంది, పేద ప్రజలకి చాలా సహాయకారిగా ఉంటుంది. ఏ విధమైనటువంటి రసాయనిక ఎరువులు దీనికి ఉపయోగించిన పని లేదు. ముఖ్యంగా దీనికి పశువుల గత్తము ఎకరాకి 8 నుంచి 10 బళ్ళు ఉంటే సరిపోతుంది, అంతకంటే ఏమీ అవసరం లేదు. ఆ తర్వాత మిగతా ఏమైనా ఉంటే పైపాటుగా మనకి ఈ వెర్మి కంపోస్ట్ కానీ లేదా వేప గింజలతో తయారు చేసినటువంటి పొడి కానీ, వేప చెక్క పొడి కానీ, లేదా ఇతరత్ర వ్యర్థ పదార్థాలు ఏవైనా సరే సేంద్రియ పదార్థాలు వేసుకుంటే దీనికి సరిపోతుంది. అంతగా ఏమీ అవసరం ఉండదు. ఇవన్నీ చేసుకున్నట్లయితే ఈ పంట చాలా లాభదాయకంగా ఉంటుంది. ఈ gogu పంటకి ఈ gogu సంచులు చాలా మనకి చాలా అవసరం ఉంది. ఎందుకంటే ఆహార పదార్థాలు పాలిథీన్ అంటే ఈ ప్లాస్టిక్ సంచులతో తయారు చేసినటువంటి వాటిలో ఈ ఆహార పదార్థాలను నిల్వ చేయటం అనేది చాలా విష ప్రభావం అనేది కనిపిస్తుంది. దీని ఇలా పాలిథీన్ కవర్లో ఇలా పాలిథీన్ సంచుల్లో కానీ మనం ఆహార పదార్థాలు కానీ నిల్వ చేసినట్లయితే ఆహార పదార్థాలు రసాయనిక మార్పులు చెంది ఇవి తక్కువ కాల వ్యవధిలోనే పాడైపోవడము, ఇందులో విష పదార్థాలు తయారవటం వలన మన మానవాళికి చాలా దీనికి అనారోగ్యకారకంగా తయారవుతున్న ముఖ్యంగా ఉదర సంబంధమైనటువంటి వ్యాధులు, అలాగే క్యాన్సర్స్, చాలా రకాలైనటువంటి ప్రమాదకరమైనటువంటి వ్యాధులు రావడానికి అవకాశం ఉందని గుర్తింపబడుతుంది. అలాగే ఈ వ్యర్థ పదార్థాలు ఏదైతే ఈ ప్లాస్టిక్ వాడగా మిగతా వ్యర్థ పదార్థాలుగా బయట పారవేయటం వలన ఇది అన్ని విధాలుగా భూమికి కానీ పర్యావరణానికి కానీ చాలా నష్టం జరుగుతుంది. కనుక ఇప్పుడు మన ప్రభుత్వం ఏం చేసిందంటే ఆహార పదార్థాలు అన్నీ కూడా మనం ఇప్పుడు ధాన్యం కానీ, బియ్యం కానీ, ఇతరత్ర పప్పు ధాన్యాలు కానీ ఏవైనా సరే అన్నీ కూడా ఈ గోను సంచులో నిల్వ చేయాలనేటువంటి ఒక ప్రతిపాదన తీసుకువచ్చింది. కనుక దీనివలన మనకి ఈ గోను సంచుల తాలూకా అవసరం అనేది చాలా ఏర్పడింది. మనం ఇంతకుముందు దీనికి కావలసినటువంటి నారను అంతటిని కూడా మనము బంగ్లాదేశ్ నుంచి కానీ, అలాగే పాకిస్తాన్ నుంచి కానీ, చైనా నుంచి కానీ దిగుమతి చేసుకునే వాళ్ళం. కానీ మన భారతదేశంలో ఇంచుమించుగా ముఖ్యంగా మన విజయనగరం అనే శ్రీకాకుళం జిల్లాల్లో 2 జిల్లాల్లోనే 30 వరకు కూడా ఇది నార పరిశ్రమలు ఉన్నాయి. కానీ ఇవి కాలక్రమేణా మూతవేయబడ్డాయి. ఇప్పుడు మనకు సహజంగా 2-3 పరిశ్రమలు తప్ప మిగతావన్నీ కూడా మూసివేయబడి ఉన్నాయి. కానీ ఆ పరిస్థితి అనేది ఇప్పుడు లేదు. ఎందుకంటే మనకి చైనా నుంచి ఇవన్నీ కూడా దిగుబడులు అనేవి ఆపబడినాయి. అలాగే మనమే స్వయంగా మనకి ఏదైతే పురాతన కాలం నుంచి మనకి సాగు చేయబడుతున్నటువంటి gogu పంట ఉందో దాన్ని మళ్ళీ తిరిగి అభివృద్ధి చెంది ఏవైతే మూతబడి ఉన్నాయో ఆ పరిశ్రమలను కూడా తెరవబడడానికి అవకాశం ఉంది. కనుక మనం ఇక్కడ ఈ ప్రయత్నాలన్నీ చేస్తున్నాం. రానున్న కాలంలో ఈ gogu పరిశ్రమకి మంచి ఉన్నతమైనటువంటి అభివృద్ధి జరుగుతుంది. ఇంతకుముందు అంటే 2017-16లో చూసుకున్నట్లయితే కిలో గోగుని 27 రూపాయలకి 17 రూపాయలకి కొనుగోలు చేసే పరిస్థితి. కానీ ఇప్పుడు 45 నుంచి 50 రూపాయల వరకు కిలో gogu మనకి ఇస్తున్నారంటే ఇది రైతులకు చాలా లాభదాయకం. ఇతర అన్ని పంటల కంటే ఇదే ఉత్తమమైన పంటగా నిలుస్తుంది. అలాగే పర్యావరణానికి దోహదం చేసే పంటగా కూడా నిలుస్తుంది. కనుక దీనిపైన మనం దృష్టి సారించాల్సి ఉంది. కనుక ఇలా ఇదే పద్ధతి కానీ మనం కొనసాగితే ఈ gogu అనేది ఈ నారకి మంచి అవకాశం ఉంది. ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం వారు కూడా వాళ్ళ ప్రసాదాలన్నీ కూడా ఈ గోగునారతో తయారైనటువంటి సంచుల్లోనే ప్యాక్ చేస్తున్నారు, తయారు చేస్తున్నారు. కనుక ఇది చాలా మంచి పరిణామం. అలాగే ప్రభుత్వం కూడా తగిన చర్యలు చేపట్టింది. కనుక మనకి ఇప్పుడు ఈ gogu తాలూకా నార చాలా అవసరం ఉంది. కనుక మనం దీన్ని పెంచుకోవాల్సిన అవసరం ఉంది.